Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి మత్స్యకారులకు, మత్స్యకార సంఘాలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చేపలను కేజీలలో సాగు చేయు విధానం మనం చూద్దాం. నా పేరు సందీప్, నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిష్ ప్రాసెసింగ్ టెక్నాలజీలో మత్స్య కళాశాల ముత్తుకూరులో పనిచేస్తున్నాను. మా యొక్క యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్ మత్స్య విశ్వవిద్యాలయం, ఇది నరసాపురం హెడ్ క్వార్టర్స్గా ఉంది. ఒక కాలేజ్ మాత్రం ముత్తుకూరులో ఉంది. సో ఈరోజు చూసినట్లయితే చేపలను కేజీలలో సాగు చేయు విధానం మనం చూసినట్లయితే మత్స్యకార రైతులకు పంతొమ్మిది వందల ఎనభై నుంచి మనం మెకనైజేషన్ ఎక్కువైపోవడం, తర్వాత ఓవర్ ఫిషింగ్ అవ్వడం, దానివలన రిసోర్స్ ఎక్స్ప్లాయిటేషన్ అనేది జరిగింది. ఈవెన్ ఇండస్ట్రియల్ పొల్యూషను, తర్వాత సీవేజ్ పొల్యూషను, ఇట్లన్నిటి వలన మత్స్యకారులు అనేక రకాలమైనటువంటి సమస్యలు ఫేస్తూ ఉన్నారు. దాంతోపాటు డీజిల్ రేట్స్ పెరిగిపోవడం వల్ల ఈ యొక్క మత్స్య సంపద వాళ్లకు తగ్గడమే కాకుండా ఇది అదనమైనటువంటి భారంగా వారు మోస్తూ ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క చేపలను కేజీలలో సాగు చేయడం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి. సో అందువలన ఈ యొక్క ఈ యొక్క టాపిక్ ఎంతో ప్రాముఖ్యమైనదని నేను మత్స్యకారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, వారి సంఘాలకు కూడా. దీన్ని చూసినట్లయితే ఇది చిన్న లంగరు వేయబడినటువంటి తేలియాడే ఎన్క్లోజర్స్లో, అంటే ఒక మెష్లో మనం చేపలను పెట్టి చేపలు లేదా జలజీవాలు పెంచడం, అంటే రొయ్యలు కావచ్చు, లోబ్స్టర్స్ కావచ్చు, వేరే రకమైనటువంటి జలజీవులను పెంచడం, వారికి ఆహారము పోషకన ఇచ్చి మనం నిరంతరం నీ సహజ నీటి మార్పిడి జరిగేటువంటి విధానమే ఈ యొక్క కేజ్ కల్చర్. ఈ యొక్క కేజ్ కల్చర్ మనం గమనించినట్లయితే ఇది ఆఫ్ షోర్లో మనకి ఎక్కువగా మనం చేసుకోవచ్చు. ఎక్కడైతే మనకి వలలు తక్కువ ఉంటాయో, అలలు తక్కువ ఉంటాయో, లేకపోతే నీటి ప్రవాహం తక్కువ ఉంటుందో, వారి యొక్క ఫోర్స్ మనం ఎప్పుడైతే కామ్గా ఉంటుందో వాటి యొక్క ప్రదేశాలు ఎక్కువగా ఎన్నుకుంటూ ఉంటాము. మేము ఫిషరీస్ రీసెర్చ్ స్టేషన్లో పనిచేసినప్పుడు అక్కడ మేము చిన్న ఒక ప్రాజెక్ట్ మేము చూసాం. ఇక్కడ డిస్ప్లే చేసినట్టు మనం చూస్తే ఒక త్రీ డిఫరెంట్ కేజెస్ మేము అబ్జర్వ్ చేసాము. అక్కడ ఒక నాలుగు ఎంఎంతో ఒక కేజ్ చేసాము, ఆ సిక్స్ మీటర్తో ఒక కేజ్ చేసాము, తర్వాత ఎయిట్ ఎంఎంతో ఎయిట్ మీటర్స్తో ఒక ఎంఎం ఒక కేజ్ చేసాం. సో మా యొక్క ప్రాసెస్ ఇప్పుడు కూడా త్రీ డిఫరెంట్ కేజెస్లో మనం సాగు చేసినట్లయితే ఎక్కువగా లాభం పొందొచ్చు అనే ఒక ఐడియాలజీతో ఈ యొక్క ప్రోగ్రా ప్రో ప్రాజెక్ట్ జరిగింది. కానీ దీంట్లో మంచి ఫలితాలు మేము గమనించాం. ఒకే ఒక కేజీలో అయితే మాత్రం మనం స్టాక్ చేసినట్టయితే ఒక ఐదు నుంచి ఆరు మాసాలు మనం అక్కడే ఉన్నట్లయితే ఒక పది ఒక వంద గ్రాములు నూట ఇరవై గ్రాములు మాత్రమే మనం గమనిస్తూ ఉంటాం గ్రోత్స్. కానీ ఇక్కడ మాత్రం ఫోర్ మీటర్స్ కేజీలో మనం ఇనీషియల్గా స్టాక్ చేసినప్పుడు ఒక three mm three mm size మేము తీసుకుని వచ్చి అది చెరువు చెరువులో మేము నర్సరీ నర్సరీ హాపాస్లో వేసి దాన్ని సాగు చేసాము. తర్వాత ఫింగర్లింగ్ అయిన తర్వాత మేము ఫోర్ మీటర్ డయా కేజీలో దాన్ని ట్రాన్స్ఫర్ చేసాం. ఫోర్ మీటర్స్ డయా నుంచి ఒక టూ మంత్స్ అయిన తర్వాత సిక్స్ మీటర్ డయాకు ట్రాన్స్ఫర్ చేసాము. సిక్స్ మీటర్ డయా తర్వాత మేము ఎయిట్ మీటర్స్ డయాకి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఓవరాల్గా ఒక పన్నెండు మాసాలకే ఒక కేజీన్నర చేప మేము పొందడం జరిగింది. ఇది మత్స్యకారులకు ఎంతో welcome చేయగలిగినటువంటి మంచి పరిణామంగా నేను గుర్తిస్తూ ఉన్నాను. సో ఇది ముందు సెల్ఫ్ ముందు ఒకసారి మనం ఈ యొక్క ఎంపిక యొక్క స్థలం ఎంపిక గురించి చూద్దాం. ఈ యొక్క గాలి వేగం మనం గమనించినట్లయితే ఇది రఫ్ సీస్లో పెడితే ఈ యొక్క కేజు దాని యొక్క బ్యాలెన్సింగ్, తర్వాత నెట్స్ చిరిగిపోవడం ఇవన్నీ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క గాలి వేగాన్ని తగ్గించుకున్నప్పుడు అయితే ఓన్లీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వేగంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క కేజ్ అనేది మనకి స్టేబుల్గా ఉంటుందని సిఎంఎఫ్ఆర్ఐ ధృవీకరించారు. గాలి వేగమే కాకుండా నీటి వేగం కూడా మనం ఈ యొక్క వేవ్స్ వేవ్ వేవ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక మీటర్ పర్ సెకండ్కి ప్రవాహం ఉన్నప్పుడు మనకి కేజ్ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. తర్వాత ఎటువంటి కేజ్ పడిపోవడం కానీ, తర్వాత వన్ సైడ్ బెండ్ అవ్వడం కానీ ఇవేమీ లేకుండా మనకి స్థిరత్వంగా ఒత్తిడి లేకుండా ఉంటాయిందన్నమాట. సో నీటి ప్రవాహము తర్వాత వాటి దిశ చాలా ముఖ్యమైనదిగా మనం చూస్తూ ఉంటాం. తర్వాత నేను ఇందాక మీతో వివరించినట్టు ఈ యొక్క ఫ్రేమ్స్ ఒక డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో మనం ఈ యొక్క కేజీని మనం తయారు చేసుకోవచ్చు. సాధారణంగా ఇప్పుడు జిఐ పైప్స్ అంతకుముందు వాడేవాళ్ళము, కానీ ఇప్పుడు హెచ్డిపి పైప్స్ అనేవి నాణ్యతగాను తర్వాత ఎక్కువ రోజులు మన్నికగాతో మన్నికతో కూడా ఉన్నట్లు మనం ఆల్రెడీ గుర్తించాం. కాబట్టి హెచ్డి పైప్ హెచ్డిపిఈ పైప్స్తో మనం ఈ యొక్క ఫ్రేమ్స్ని మనం తయారు చేసుకున్నట్లయితే దాదాపు ఎనిమిది నుంచి పది సంవత్సరాలు అది మనకి వస్తుంది. దాని యొక్క కేజ్ యొక్క నాణ్యత ఉంటుంది. కాబట్టి మేము హెచ్డిపిఈ పైప్స్తో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్రేమ్స్ని కట్టుకోవాలని మత్స్య సహో సహోదరులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. దీని యొక్క పరిణామము పది నుంచి ఇరవై మీటర్లు మనం పెట్టినట్లయితే ఈ యొక్క వ్యత్యాసం ఏదైతే డయామీటర్ అంటామో ఇది రౌండ్ సర్కిల్గా ఉంటుంది. ఈ యొక్క రౌండ్ సర్కిల్లో మనం ఎనిమిది మీటర్ల డయా వెడల్పు కావాలి కాబట్టి ఇది ఒక పెద్ద కేజీ తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ ఈ యొక్క డిజైన్ మీరు చూసినట్లయితే ఎప్పుడు రౌండ్గా ఉన్నటువంటి కేజెస్ని ప్రిఫర్ చేయడం మంచిది. రెక్టాంగిల్గా, దీర్ఘ చతురస్రాకారంగా, చతురస్రాకారంగా కాకుండా రెక్టాంగిల్గా ఉన్నప్పుడు మనకి ఈ యొక్క కేజు బ్యాలెన్స్డ్గా ఉంటుంది. తర్వాత అలలు వివిధ డైరెక్షన్స్లో వచ్చినప్పుడు కూడా ఇవి బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఈవెన్ క్లీనింగ్, నెట్ క్లీనింగ్ విషయంలోనూ, తర్వాత ఫీడింగ్ విషయంలోనూ, ఫీడ్ డిస్ట్రిబ్యూషన్ విషయంలోనూ అన్నిటిలోనూ తేలిగ్గా ఉంటుంది. కాబట్టి ఇది సర్క్యులర్ కేజెస్ని ప్రిఫర్ చేస్తే మంచిదని మరొకసారి నేను తెలియజేస్తూ ఉన్నాను. తర్వాత పరిమాణాలు చూస్తే మనకి ఈ యొక్క pipes, inner pipe, outer pipes అని రెండు విధాలుగా ఉంటాయి. సో ఇన్నర్ పైపు ఎప్పుడు కూడా సిక్స్ డయా ఉండాలి, అది అవుటర్ పైపు మనకి ఎయిట్ డయా ఉండాలి మొత్తం. సో ఆ విధంగా మనం ఈ యొక్క ఫ్రేమ్స్ని మనం సెట్ చేసుకున్నప్పుడు మనకి ఈ యొక్క కేజ్ అవుట్ అవుటర్ ఫ్రేమ్ అనేది రెడీ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే పైన ఫ్లోటింగ్ కాలర్ మనం చూస్తాము, తర్వాత ఫ్రేమ్స్ చూస్తాము. నీటి ఉపరితలం నుంచి ఈ యొక్క ఫ్రేము ఒక టూ మీటర్స్ ఉండాలి. నీటి ఉపరితలం మీద నుంచి కిందకి మనకి కింద సర్ఫేస్లో ఏదైతే ఉందో అది సిక్స్ మీటర్స్ డయా ఉండాలన్నమాట. సో అప్పుడు మనకి కల్చర్ మంచిగా కొంచెం దిగుబడి ఎక్కువగా వస్తుంది సిక్స్ మీటర్ డయా ఉన్నప్పుడు. సో ఆ విధంగా మత్స్యకారులు చూసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఈ యొక్క హెచ్డిపిఈ లైన్స్ ఎందుకు ఉపయోగపడతాం అంటే మంచి నాణ్యతతో కలిగినటువంటిది ఉంటుంది. ఇది దీర్ఘకాలం ఆల్మోస్ట్ ఎనిమిది నుంచి పది సంవత్సరాలు మనకి ఉంటుంది కాబట్టి ఈ హెచ్డిపిఈ లైన్స్ ద్వారా చేసినటువంటి ఫ్రేమ్స్ని వాడాలని కోరుకుంటూ ఉన్నాను. తర్వాత మనం ఎక్కువగా ఇన్వెస్ట్ చేసేది నెట్స్ మీద ఉంటుంది. ఈ యొక్క నెట్స్ హెచ్డిపిఈ లేదా పాలీప్రొపిలిన్ మెటీరియల్తో తయారు చేయబడినటువంటి నెట్స్ అయితే మీకు మినిమం ఒక మూడు నుంచి నాలుగు సంవత్సరాలు వస్తాయి. అందువలన ఈ యొక్క హెచ్డిపిఈ లేదా పాలీప్రొపిలిన్ నెట్స్ని మాత్రం ఉపయోగించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. తర్వాత బయట మెష్, ఇది ఇన్నర్ మెష్ అవుటర్ మెష్ అని రెండు విధాలుగా ఉంటుంది కాబట్టి ఈ బయట మెష్కి పది నుంచి ఇరవై మిల్లీమీటర్ల యొక్క గ్యాప్, అంటే మనకి ఒక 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 ఫింగర్ ఒక ఫింగర్ ఈజీగా వెళ్ళేటట్టు మనం చూసుకోవాలి. అప్పుడు మా అప్పుడు మనకి ఏదైనా డెబ్రీస్ వచ్చినా లేకపోతే ఏదైనా సముద్రంలో నుంచి ఏదైనా అటువంటి అన్వాంటెడ్ మెటీరియల్స్ వచ్చినా, వీడ్ ఫిషెస్ వచ్చినా, సో దీన్ని ప్రొటెక్షన్ చేయడానికి ఈ యొక్క అవుటర్ మెష్ అనేది ఉపయోగపడుతుంది. కానీ లోన మెష్ అది ఫైవ్ నుంచి టెన్ ఎంఎం ఉంటుంది. ఇది మనం సీడ్ సీడ్ నుంచి మన ఫింగర్ నుంచి మనం గ్రో చేస్తున్నాం కాబట్టి అది బయటికి ఎస్కేప్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి ఈ లోన మెష్ అనేది తక్కువ ఎంఎం పెట్టుకోవాలి, బయట మెష్ అనేది ఎక్కువ ఎంఎం పెట్టుకోవాలి. సో ఇది వల తయారీ చేసే విధానం. ఈ హెచ్డిపిఈ లైన్తో ఆల్రెడీ ఈ ఈ లెఫ్ట్లో మనం ఫిగర్ చూసినప్పుడు మనం ఆ యొక్క క్యాట్ వాక్ ఏదైతే బేస్ నిలబడి ఉందామో ఆ క్యాట్ వాక్ మాత్రం ఒక సిక్స్టీ సెంటీమీటర్స్ నుంచి వన్ ట్వంటీ సెంటీమీటర్స్ అది మెయింటైన్ చేసుకోవాలి. అది ఎందుకు మెయింటైన్ చేసుకోవాలి అంటే అది ఫీడ్ వేసేటప్పుడు కానీ, తర్వాత రెగ్యులర్గా శాంప్లింగ్ తీసేటప్పుడు, లేకపోతే మెషెస్ మనం రెగ్యులర్గా వాష్ చేయాలి, క్లీన్ చేయాలి ఎవ్రీ వీక్. కాబట్టి దాన్ని ఆ క్యాట్ వాక్ అంటాము. దాన్ని ఖచ్చితంగా ఆ యొక్క డిస్టెన్స్ సిక్స్టీ సెంటీమీటర్స్ నుంచి వన్ ట్వంటీ సెంటీమీటర్స్ మెయింటైన్ చేయాలని ఇక్కడ కోరుకుంటున్నాము. దీంతోపాటు మనకి ఆ యొక్క ఫ్లోట్స్ ఏదైతే ఉన్నాయో అవి డ్రమ్స్ మనం ఉపయోగించుకుంటున్నాము. ఆ డ్రమ్స్ మెటీరియల్ కానీ, తర్వాత ఇది ప్లాస్టిక్ డ్రమ్స్ అయితే మీకు ఈజీగా క్యారీ చేయొచ్చు. తర్వాత ఈ ఫౌలింగ్ విధానం కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ప్లాస్టిక్ డ్రమ్స్, తర్వాత ఆయిల్ డ్రమ్స్ ఏ ఉన్నాయో ఏవైతే ఉన్నాయో అవైలబుల్గా మార్కెట్లో అవి ఉపయోగించుకొని ఈ యొక్క ఫ్లోట్స్ని తయారు చేసుకోవచ్చు. తర్వాత యాంకర్స్ ఏదైతే ఉన్నాయో అవి కాంక్రీట్ స్లాబ్స్ లాగా మనకి అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో, అవి వాడుకొని కింద బ్యాలెన్ బాక్స్ నుంచి మనం ఆ యొక్క బ్యాలెన్స్డ్గా మనం పెట్టుకోవచ్చు. సో ఇక్కడ ఈ యొక్క ఇక్కడ కింద డిస్ప్లే చేసినటువంటి దాంట్లో చూస్తే మనం క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ యాంకర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ సిమెంట్ కాంక్రీట్తో తయారు చేసినవి అవి ఫ్లోటింగ్, అదే అవి ఆల్రెడీ ఇన్స్టాల్ చేయడానికి వెళ్తూ ఉన్నాయన్నమాట. సో అవి ఈ యొక్క కేజ్ని మనం డిస్ప్లేస్మెంట్ అవ్వకుండా, తర్వాత ఏ హై టైడ్స్ వచ్చినప్పుడు లేకపోతే లో టైడ్ ఉన్నప్పుడు సో కేజ్ని చాలా స్ట్రాంగ్గా ఒక ఒకే ప్లేస్లో ఉంచడానికి ఈ యాంకర్స్ ఉపయోగపడతాయి. తర్వాత బ్యాలస్ట్ పైప్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఇవి అటాచ్ చేస్తూ ఉంటారు. సో దా అందువలన ఇది దీ యొక్క ఎంటైర్ ప్రాసెస్ని మోరింగ్ అంటారు. ఈ మోరింగ్ ప్రాసెస్లో యాంకర్స్ ప్లస్ ఇవి ఏదైతే యాంకరు తర్వాత చైన్స్, ఈ చైన్స్ మెటీరియల్ కూడా మనకి ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ యొక్క చైన్ యొక్క బరువు కూడా ఒక ఫిఫ్టీ కేజెస్ మనం చూసుకున్నట్లయితే అది మన మన cage C especially eight meters dia కేజీకి ఉపయోగపడతాయి. తర్వాత ఇవన్నీ స్టాక్ ఉంచే ముందు మనం కేజ్ నిర్మించుకున్న తర్వాత ఈ స్టాకింగ్ మనం చూద్దాము. మనం ముఖ్యంగా వాడేటువంటివి హైలీ వాల్యుబుల్ కమర్షియల్ స్పీసీస్ అయినటువంటి లాటస్ క్యాల్కేరిఫెర్ మనకు పండుగొప్ప అంటాము. ఈ పండుగొప్ప మనకి సాధారణంగా పది నుంచి ఇరవై గ్రాముల పరిమాణంలో ఉన్న ఫింగర్లింగ్స్ని మనం స్టాక్ చేస్తాము. ఈ స్టాక్ చేసిన తర్వాత మొత్తం ఒక్క కేజీలో అంటే సిక్స్ మీటర్ డయా ఉన్నటువంటి కేజీలో మనం స్టాక్ చేయాల్సినటువంటి ఎంత అంటే ఇంచుమించు పద్దెనిమిది వందల నెంబర్ వరకు మనం స్టాక్ చేసుకోవచ్చు. ఈ పద్దెనిమిది వందల నెంబరు మనం స్టాక్ చేసుకున్నప్పుడు అది ఒక దాదాపు ఒక ఎనిమిది నెలలకి మనకి ఆల్మోస్ట్ ఒక ఎనిమిది వందల గ్రాముల నుంచి ఒక కేజీ వరకు అది మనకి గ్రోత్ అనేది గ్రోత్ లెవెల్స్ అనేవి ఉంటుంది. తర్వాత ఈ స్టాకింగ్ సాంద్రత ఎలా ఉంటుందంటే ఫిఫ్టీన్ స్పీసెస్ స్పీసెస్ నుంచి thirty pieces per meter cube వరకు చూసుకోవాలి. అంటే మనకి డయామీటరు ఎనిమిది డయామీటర్స్లో ఎక్కువ ఉంటుంది, సిక్స్ డయామీటర్స్లో తక్కువ ఉంటుంది, ఫోర్ మీటర్స్లో డయా తక్కువ ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఎంచుకునేటువంటి పిల్ల యొక్క సైజుని బట్టి ఈ యొక్క స్టాకింగ్ డెన్సిటీస్ మనం చూసుకోవచ్చు. మన యొక్క పిల్లలు ఎప్పుడైతే fifteen to thirty centimeters per ఇచ్చామో అది ఫోర్టీన్ డయామీటర్లో మాత్రం ఇంకా తగ్గుతూ ఉంటుంది అనమాట. సో ఆ విధంగా మత్స్యకారులు ఈ యొక్క స్టాకింగ్ డెన్సిటీని ఆప్టిమంగా మెయింటైన్ చేయాలని కోరుతూ ఉన్నాము. సో విత్ ఇవి ఇక్కడ డిస్ప్లే చేసిన విధంగా మేము లాటస్ క్యాల్కేరిఫర్ విత్తనాలు అక్కడ స్టాక్ చేసాము. తర్వాత నిర్వహణ, ఈ నిర్వహణ చాలా ముఖ్యమైనది. ప్రతిరోజు ప్రతి ఒక్క వారము కూడా ఈ యొక్క నిర్వహణ మనం అంటే నెట్స్ కానీ, తర్వాత కేజెస్ కానీ, తర్వాత ఫ్లోటర్స్, సింకర్స్ ఇవన్నీ మనం ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. లేకపోతే బర్నకిల్స్, లేకపోతే చిన్న చిన్న నత్తగుల్లలు, లేకపోతే ఆల్గే, ఇవన్నీ కూడా బయోఫౌలింగ్ అంటాము. ఆ ఫౌలింగ్ పట్టేసి మనం ఈవెన్ హార్వెస్ట్ చేయడానికి కానీ లేకపోతే రీప్లేస్మెంట్కి కానీ ఎప్పటికీ కూడా మనం చేయలేమన్నమాట. అది టూ త్రీ వీక్స్కి మేము అబ్జర్వ్ చేసింది ఈవెన్ వన్ టు టూ వీక్స్కే మనం చేయాలి. టూ వీక్స్కే మనం ఖచ్చితంగా ఈ యొక్క మెయింటెనెన్స్ చేయకపోతే మాత్రం చాలా నష్టపోయేటటువంటి పరిస్థితిలో మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే నెట్స్ కూడా మనకు పాడైపోతాయి, అవి రీయూజ్ చేయలేము. సో అందువలన ఎవరైతే ఆఫ్ షోర్స్లో ఇన్ ఈవెన్ ఇన్షూరెన్స్లో కూడా చేస్తున్నారు. ఈ బౌలింగ్ ఫౌలింగ్ బాధ ఎక్కువ ఉంటుంది కాబట్టి వారు ఈ బర్నకిల్స్ని వీక్లీ వీక్లీ మెయింటెనెన్స్ చేసి వాటిని తొలగించ తొలగించుకుంటే ఈ యొక్క రైతులకి అనేది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. సో బయోఫౌలింగ్ మేము మేము చేసినప్పుడు ఈ బయోఫౌలింగ్ మేము అబ్జర్వ్ చేసాము. సో ఇక్కడ డిస్ప్లే చేసిన విధంగా మనం ఎంతో అంటే స్నేల్స్, చిన్న చిన్న నత్తలు అలా చాలా విధాలుగా విత్ ఇన్ వన్ ఫిఫ్టీన్ డేస్లోనే ఫిఫ్టీన్ డేస్ కూడా అవ్వకుండానే మేము అబ్జర్వ్ చేసామన్నమాట మా యొక్క ఆ యొక్క కేజ్ యొక్క పాయింట్లో. సో వల మార్పిడి కూడా ఖచ్చితంగా కంటిన్యూస్గా ఇలా చేయకపోతే మాత్రం ఈ యొక్క ఫీడ్ మెయింటెనెన్స్, తర్వాత డెబ్రీస్ ఇవన్నీ ఎక్కువైపోవడంతో చేపలకి ఇబ్బంది కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క బయోఫౌలింగ్ తొలగించుకునేది మాత్రం రైతులు కొంచెం జాగ్రత్తగా చేసినట్లయితే మంచి లాభాలు పొందుకోవచ్చు. తర్వాత మనం ఫీడ్ ఎక్కువైతే మనం చూసుకున్నట్లయితే కేజ్ ఇన్స్టాలేషన్ అయిన తర్వాత మనకి ఏదైతే రికరింగ్ బడ్జెట్లో మనకి ఏదైనా మనకు చూసినట్లయితే ఫీడ్ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ యొక్క ఫిష్ గ్రోత్ డిపెండ్ అయ్యేది ఆల్మోస్ట్ ఒక sixty percent sixty to seventy percent feed మీద మనం ఖర్చు పెడుతూ ఉంటాం. ఈ యొక్క లాటస్ క్యాల్కేర్ఫెర్ అనేది మనకి అది ఒక కార్నివోరస్ ఫిష్ అని మనకు అందరికీ తెలుసు. అది దానివలన మనకి ఎందుకు ఎందుకంటే ఒక thirty to thirty eight percent protein మనం ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ఎవ్రీడే మనం అది ఫీడ్ చేయాలి. అంటే వీడ్ ఫిషెస్ అవ్వచ్చు, ట్రాష్ ఫిష్ అవ్వచ్చు, తర్వాత అవైలబుల్గా ఏదైతే ఫిష్ ఉందో దాన్ని చేయడానికి ఇవ్వచ్చు. లేకపోతే formulated feeds thirty two percent to thirty eight percent ఏదైతే ప్రోటీన్ కలిగి ఉందో ఈ యొక్క ఫార్ములేటెడ్ ఫీడ్స్ కూడా ఇవ్వచ్చు. కానీ ఈ యొక్క బాడీ వెయిట్ని తగ్గట్టు అంటే త్రీ టు ఫైవ్ పర్సెంట్ ఈ యొక్క బాడీ వెయిట్ని తీసుకొని మనం ఈ యొక్క ఫీడ్ని మనం సప్లై చేయాలి. తర్వాత దాన్ని మానిటరింగ్ ఈ యొక్క ఫీడ్ రేషియోస్ కూడా ఒకేసారి వేయకుండా ఒక రోజుకి రెండు మూడు సార్లు ఫీడింగ్ రేషియో పెట్టుకొని ఈ యొక్క ప్రోటీన్ కూడా మెయింటైన్ చేస్తే ఈ యొక్క లాటస్ క్యాల్కేర్ఫెర్ గ్రోత్ అనేది బాగుంటుందని మా యొక్క ఎక్స్పీరియన్స్లో మాకు తెలిసింది. తర్వాత ఈ పట్టు పట్టుబడి చేప మన కల్చర్ అంటే almost eight months to one year అయిపోయిన తర్వాత మనం చూసినట్లయితే ఒక ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ మనం స్టాక్ చేసిన తర్వాత, అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పిల్ల మనం స్టాక్ చేసిన తర్వాత ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ రావడానికి ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ పడుతుంది. అప్పుడు మనకి ఒక వన్ కేజీ ఫిష్ అనేది మనకి చూస్తాము. సో మార్కెట్ వాల్యూ ఇప్పుడు చూస్తే two fifty to three hundred grams ఉంది. కానీ లాటస్ క్యాల్కేర్ఫర్లో మాత్రం ఈ యొక్క సిక్స్ ఏదైతే సిక్స్ ఎంఎం సిక్స్ మీటర్ డయాలో పెరిగిందో అది ఎయిట్ ఎంఎం డయాకి మనం ట్రాన్స్ఫర్ చేస్తే అది మాత్రం ఎక్కువ గ్రోత్గా మనం మేము చూసాం. అంటే ఎందుకంటే ఫిష్ని మనం ట్రాన్స్ఫర్ చే ఒక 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 పాండ్ నుంచి ఇంకో పాండ్కి మనం ట్రాన్స్ఫర్ చేస్తే ఎలాగైతే గ్రోత్ ఎక్కువ ఎన్హాన్స్ అవుతుందో, ఇక్కడ కూడా ఒక హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఒక వన్ కేజీ ఫిష్ని మనం ఒక పెద్ద ఇంకొక పెద్ద కేజీలో వేసినప్పుడు దాని యొక్క గ్రోత్ అనేది బాగా పెరుగుతుంది అనమాట. ఈవెన్ టూ మంత్స్లోనే one point five K G one point six K Gs కూడా అవి వస్తాయి. అందువలన ఇది ఎయిట్ గ్రామ్స్ వరకు సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెట్టడం అనేది ఒక గ్రోయింగ్ ఫేజ్. తర్వాత అంటే six almost seven hundred grams దాటిన తర్వాత దీని యొక్క గ్రోత్ అనేది గ్రోత్ ప్యాటర్న్ అనేది మారుతూ ఉంటుంది. అందువలన ఎక్కువ ఇంకొక సిక్స్ మంత్స్ యొక్క రైతు సహోదరులు మెయింటైన్ చేసినట్లయితే వాళ్ళకి రెండు కేజీలు రెండున్నర కేజీలు కూడా మంచి దిగుబడి సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో అంతేకాదు ఈ యొక్క ఇక్కడ డిస్ప్లే చేసినటువంటి ఈ యొక్క పట్టిక చూస్తే దీని ఈ యొక్క ఎక్స్పెండిచర్ ఎంత అవుతుంది అంటే కాస్ట్ ఎకనామిక్స్ ఎంత అవుతుంది మనం చూడవచ్చు. మొత్తం ఒక థర్టీ టూ పర్సెంట్ మనకి కేజ్ నిర్మించడానికి అవుతూ ఉంటుంది. తర్వాత వలలు మెయింటైన్ చేయడానికి అవుతుందన్నమాట. ఆల్మోస్ట్ ఇరవై ఆరు పర్సెంట్ అవుతుంది. అక్షరాల్లో మనకి ఒక లక్ష రూపాయలు వలల ఖర్చులు అవుతున్నాయి. ఎందుకు అంటే ఐదు వలలు ఎందుకు ఒక కేజీకి అంటే ఒక ఇన్ ఇన్నర్ మెష్ ఒకటి, అవుటర్ మెష్ ఒకటి, తర్వాత రెండేమో రీప్లేస్మెంట్ పెట్టుకోవాలి, ఒకటేమో స్పేర్ పెట్టుకోవాలి. అందువలన ఒక్క కేజీ మెయింటైన్ చేయడానికి ఐదు వలలు ఖచ్చితంగా అవసరం. ఒక వన్ ల్యాక్ ఖచ్చితంగా దానికి అవుతుంది. కాబట్టి next twenty twenty six percent almost next net కాస్టే అవుతుంది. తర్వాత చైన్స్, తర్వాత యాంకర్స్, మోరింగ్ ఇవన్నీ కూడా రిమైనింగ్ చిన్న చిన్న ఖర్చులు. సో అలాగా మూడు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు ఒక్క కేజీ పెట్టడానికి అవుతుంది. అలా మూడు కేజీలు ఈవెన్ చిన్న కేజీకి చిన్న కొంచెమే ఖర్చు అవుతుంది కాబట్టి నాలుగు మీటర్లు, ఆరు మీటర్లు, ఎనిమిది మీటర్లు. సో ఆ విధంగా రైతు సహోదరులు చూసుకుంటే మంచి దిగుబడి సాధించవచ్చు. ఇది ఇనీషియల్ ఇన్వెస్ట్మెంటు, తర్వాత ఇది క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కూడా కాబట్టి దీంట్లో చూస్తే మనకి హెచ్డిపిఈ పైప్ ఒకసారి మనం కొని తర్వాత బ్యాలస్ట్లు మనం కొన్నప్పుడు ఆల్మోస్ట్ పది ఎనిమిది నుంచి పది సంవత్సరాలు అది క్యాపిటల్ ఎక్స్పెండిచర్గా ఉంటుందన్నమాట. ఓన్లీ మనం మార్చుకోవాల్సింది వలలో, అది కూడా రెండు మూడు సంవత్సరాలకు మారుస్తూ ఉంటాము. అందువలన పెద్ద ఇబ్బంది పడకపోవచ్చు ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో. తర్వాత చూసినట్లయితే విత్తనాలు, తర్వాత విత్తనం కొనుక్కోవడం, తర్వాత ఫీడ్ మేనేజ్మెంటు, తర్వాత లేబర్ ఖర్చులు, ఇవన్నీ చూడగా ఆల్మోస్ట్ అరౌండ్ ఒక త్రీ ల్యాక్స్ ఖర్చు అవుతూ ఉంటుంది. దాంట్లో ఎక్కువగా almost one lakh eighty thousand మనకి మేతకే ఖర్చు పెడతాం. దట్ ఇది ఫార్ములేటెడ్ ఫీడ్స్ వాడారు కాబట్టి ఇంత ఖర్చు అయింది. కానీ మీరు రైతు మత్స్యకారులు ఏదైతే ట్రాష్ ఫిష్ ఉందో, వీడ్ ఫిషెస్ ఉన్నాయో అవి మ్యాష్ చేసేయచ్చు, అవి ఫీడింగ్ కాస్ట్ని ఇంకా తగ్గించవచ్చు. సో దీనివల్ల రైతులకి ఇంకా ఎక్కువ ఎక్కువ లాభం ఉంటుంది. సో సమ ఈ ఇక్కడ మేలైనటువంటి జాతుల్లో సీబాస్ ఒకటి మనం ఐడె ఇక్కడ ఐడెంటిఫై చేశారు. తర్వాత సిఎంఎఫ్ఆర్ఐ సిఎంఎఫ్ఆర్ఐ వాళ్ళు కూడా కోబియా, లోబ్స్టార్ మీద కూడా వాళ్ళు రీసెర్చ్ జరుగుతుంది, కొన్ని స్టాండర్డైజ్ కూడా అయినాయి. తర్వాత ప్యాంపనో కూడా ఈవెన్ మన ఆంధ్రాలో కూడా ప్యాంపనో కూడా మంచి రిజల్ట్ వచ్చిందని ఇక్కడ ఐడెంటిఫై చేశాము. సో ఈ విధంగా మత్స్యకారులు ఈ యొక్క డైవర్సిఫైడ్ కేజ్ కల్చర్ కానీ తర్వాత వేరే కల్చర్స్ విధానం అవి చూసుకుంటే సముద్రం మీదే ఆధారపడకుండా సముద్రం మీద ఈ యొక్క కేజ్ డైవర్సిఫైడ్ ఏదైతే ఉందో కేజ్ నిర్మించుకోవడం, అక్కడే మనం పట్టుకోవడం వల్ల ఉంటే వాళ్ళకి స్వయం ప్రతిపత్తి వస్తుంది. వాళ్ళకి మంచి ఆధారపూరితమైనటువంటి లాభాలు ఈ కేజ్ పద్ధతిలో సాగు చేసుకోవచ్చు. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వాళ్ళకు కూడా నమస్కారం.